మన టాలీవుడ్ మెగాస్టార్ chiranjevi గారు హీరోగా ప్రస్తుతం యువ దర్శకుడు మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇక కెరీర్ పరంగా ఒక్కో సినిమాతో అద్వితీయమైనటువంటి క్రేజ్ని, అత్యద్భుతమైనటువంటి ఆడియన్స్ ఫ్యాన్స్ యొక్క ఆదరణని అందుకున్నటువంటి మెగాస్టార్ chiranjevi గారు విశ్వంభర కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఈ సినిమాలో త్రిష గారు హీరోయిన్గా నటించేటువంటి అవకాశం ఉండగా దీనిని వంశీ ప్రమోద్ కలిసి యువి క్రియేషన్స్ బ్యానర్పై అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యున్నత సాంకేతిక విలువలతో అయితే నిర్మిస్తున్నారు. కీరవాణి గారు సంగీతం అందిస్తున్న ఈ సినిమాకి చోటాకే నాయుడు గారు ఫోటోగ్రఫీ అందిస్తున్నారు. ప్రారంభం నాటి నుంచి అందరిలో కూడా విశేషమైనటువంటి అంచనాలు ఏర్పరిచిన విశ్వంభర మూవీ ఇటీవల అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే జరుపుకుంది. ఈ మూవీ యొక్క రెగ్యులర్ షూటింగ్ని అతి త్వరలో ప్రారంభించబోతున్నారు. అయితే అసలు విషయం ఏమిటంటే ఈ సినిమాలోని తన పాత్ర కోసం ఇప్పటికే శారీరకంగా కసరత్తులు అయితే మొదలుపెట్టారు మన టాలీవుడ్ మెగాస్టార్ chiranjevi గారు. ఇప్పటికే జిమ్లో గడుపుతూ ఎంతో కష్టపడుతున్నారు chiranjevi. నిజానికి 68 ఏళ్ల వయసులో కూడా ఈ స్థాయిలో జిమ్లో వర్కౌట్స్ చేస్తుండటం మెగాస్టార్కి ప్రత్యేకంగా హ్యాట్సాఫ్ చెప్పాలి. ఈ సినిమాలో ఆయన పాత్ర పవర్ఫుల్గా ఉండటంతో పాటు మంచి ఎంటర్టైన్మెంట్ను కూడా అందిస్తుందట. కొన్నేళ్ల క్రితం రాఘవేంద్రరావు గారు chiranjevi గారితో తెరకెక్కించినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలోని ఆయన పాత్ర మనకు గుర్తు చేస్తుందని, ఆ విధంగా మల్లిడి వశిష్ఠ విశ్వంభరలో మెగాస్టార్ పాత్రని అత్యద్భుతంగా రాసుకున్నారని తెలుస్తోంది. మొత్తంగా అయితే విశ్వంభర మూవీ వచ్చే ఏడాది జనవరిలో ప్రేక్షకాభిమానుల ముందుకు వచ్చేటువంటి అవకాశం.